ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మరి మనందరికీ వచ్చిన ఒక అనుమానం, శుక్రవారం రోజు పోలి దీపాలను వదిలిపెట్టవచ్చా? శుక్రవారం లేదా మంగళవారం రోజున పోలిపాడ్యమిని జరుపుకోవచ్చా? మరి శుక్రవారం అంటే మరి పసుపు కుంకుమ దానాలు ఇవన్నీ ఇవ్వవచ్చా అనేది చాలామందికి వచ్చినటువంటి ఒక అనుమానం. అలాగే ఈ రెండు రోజుల్లో పోలి దీపాలు నీటిలో వదలవచ్చా అని చాలామందిలో సందేహం అయితే ఉందన్నమాట. అయితే వాస్తవానికి పోలి పాడ్యమి పేరులోనే ఉంది కదండి, పాడ్యమి. ఇది మరి వారం ఆధారంగా కాకుండా తిథి ఆధారంగా జరుపుకునేటువంటి ఒక పర్వదినం అన్నమాట. కార్తీక మాసం అమావాస్య అయిపోయిన మరుసటి రోజు మార్గశిర మాసం పాడ్యమి తిథి వస్తుంది. ఆ పాడ్యమి తిథిని పోలిపాడ్యమిగా మనం జరుపుకుంటామన్నమాట. కాబట్టి ఈ పోలిపాడ్యమి అనేది వారం ఆధారంగా కాకుండా, అంటే శుక్రవారం మంగళవారం ఇట్లా వారం ఆధారంగా కాకుండా తిథి ఆధారంగా జరుపుకోవాలి. ఒకవేళ మరి శుక్రవారం కాబట్టి నేను పోలిపాడ్యమి జరుపుకోను, మరుసటి రోజు శనివారం జరుపుకుందాము అనుకుంటే ఆ రోజు మరి పాడ్యమి తిథి ఉండదు కదండి. మరి పాడ్యమి తిథి లేనప్పుడు అది పోలిపాడ్యమి అని మరి ఆ రోజు పోలిపాడ్యమి ఎలా జరుపుకుంటామండి? కాబట్టి పోలిపాడ్యమి అనేది వారం ఆధారంగా అవసరం లేదు, పాడ్యమి తిథిలో మనం జరుపుకోవాలన్నమాట. ఆచారాన్ని పాటించాలి అన్న మనసు ఉన్నప్పుడు ఏంటంటే మార్గం అనేది దానంతటిది అదే కనిపిస్తుంది. భగవంతుణ్ణి కొలవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం అనేది కాదు. కార్తీక మాసం చివరి రోజును పోలీస్వర్గంగా వ్యవహరిస్తారండి. హరిహరులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసం ఎన్నో రకాలుగా విశిష్టమైనది. ఈ మాసం ముగింపు సందర్భంగా తెల్లవారుజామున నేతిలో ముంచిన వత్తులతో అరటి దొప్పలలో దీపాలను వెలిగించి నదులలో వదులుతూ ఉంటారు. భగవంతుని మీద మరి భగవంతుని ముందు ఉసిరికాయలపై దీపాలను వెలిగించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ రోజున మహిళలు ప్రాతకాలంలో లేచి స్నానాదులు ముగించి దేవాలయాల్లో పూజలు చేసి అనంతరం కోనేరుల్లో దీపాలను వెలిగించి వదిలిపెడుతూ ఉంటారు. అలాగే బియ్యం పిండితో చేసిన దీపాలను ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎన్ని ఆటంకాలు కల్పించినా సరే నిర్మలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ప్రార్థించి పోలి వైకుంఠానికి చేరుకున్న రోజునే పోలి స్వర్గంగా పండుగ నిర్వహిస్తున్నారనమాట. ఈ పర్వదినానికి మరి పోలి స్వర్గం అని ఎందుకు వచ్చిందో అని మరి మనకు ఒక కథ కూడా ఉందన్నమాట. మరి రేపటి రోజున పోలిపాడ్యమి మరి పోలిని స్వర్గానికి పంపిస్తూ పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి కథ చెప్పుకొని అక్షంతలు వేసుకోవటం ఆచారంగా వస్తుంది. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలి స్వర్గం నోము కూడా ఒకటి. మరి చాలామందికైతే మరి వారి ఇంట తీరున ఆ నోములు ఉండకపోవచ్చు, కానీ కొంత కొన్ని ప్రాంతాల్లో చాలామంది ఈ నోముని మరి నోచుకుంటూ ఉంటారు. పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఈ నోము జరుపుకోవడానికి కారణమైన కథ జానపద కథలా అనిపిస్తూ వినడానికి ఆసక్తిగా, ఆచరించడానికి ఇష్టంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ polipadyami నోము అనేది నోచుకోపోయినా కూడా కొంతమంది ఏంటి అంటే కోనేటిలో మరి దీపాలను వెలిగించి వదిలి ఆ కథను, polipadyami కథను చెప్పుకొని అక్షింతలు వేసుకుంటూ ఉంటారు. ఇక మరి కార్తీక మాసం నెల రోజులు కూడా దీపాలను వెలిగించలేకపోయినటువంటి వాళ్ళు ఈ ఒక్కరోజు దీపాలను వెలిగించినా కూడా మరి కార్తీక మాసం నెల రోజులు చేసినటువంటి పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. ఇక పోలిపాడ్యమికి సంబంధించినటువంటి కథ ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఓ మారుమూల గ్రామానికి చెందినటువంటి రజక స్త్రీ, అంటే చాకలి స్త్రీ అన్నమాట. రజకులు అంటే చాకలి వారు. ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళంట ఆ స్త్రీకి. ఆ ఐదుగురు కోడళ్లలో కూడా చివరిది చిన్నది అయినటువంటి కోడలే ఈ పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయటం, పూజలు చేయటంతోనే ఆమెకు కాలం గడిచిపోయేదట. పెళ్లి జరిగేంత వరకు కూడా దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్లి అయిన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది ఆ పోలమ్మకి. అందుకు కారణం ఏమిటి అంటే ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాలిని అనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయటం వలన ఆమెలో మరింత అహంకారం పెరిగింది. మరి తను ఎలాంటిది అంటే భక్తి మొత్తం తనకే, అంటే తనే ఎంతో గొప్ప భక్తురాలని, పుణ్యమంతా తనకే రావాలి అని చెప్పి మరి తాను మాత్రమే స్వర్గానికి వెళ్ళాలి అని ఇలా తనకు ఉండేదనమాట. దాని ద్వారా దాని వలన ఏమిటి అంటే తనకంటే కూడా ఎంతో భక్తురాలైనటువంటి తన కోడలు, చివరి కోడలు పోలిని మరి గుడికి వెళ్ళనిచ్చేది కాదు, అలాగే పూజలు చేయనిచ్చేది కాదు. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందేమో అని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడళ్లను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకు పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నదీ స్నానానికి వెళ్ళిందంట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, కావాల్సింది మరి ఆడంబరాలు కాదండి, భక్తి మాత్రమే. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తిని చేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపించింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. మరి ఇక్కడ మనం ఎంత ఆడంబరంగా చేశాము అనేది కాకుండా ఎంత భక్తిగా చేశాము అనే దాని మీద మరి ఆ భగవంతుడు మనకి వరాన్ని అందిస్తూ ఉంటాడు. కాబట్టి మరి ఆ పోలి స్వర్గానికి విమానం, పుష్పక విమానం బొందితో వెళ్ళ వెళ్ళేలాగా పుష్పక విమానం అనేది వచ్చిందనమాట. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తరువాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకు వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదు అంటూ విమానం నుంచి కిందకు పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ చెప్పుకొని అక్షంతల తలపై వేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం, నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ప్రతి మహిళ ఆచరించవలసినటువంటి విషయం అన్నమాట. మరి విన్నారు కదండి, పోలి పాడ్యమి మరి శుక్రవారం రోజున పోలి దీపాలను వదిలిపెట్టవచ్చా, అసలు పోలి స్వర్గానికి వెళ్ళిన కథ ఏమిటి అనేది మరి మీ అందరూ కూడా భక్తితో ఆ స్వామిని పూజించి శివకేశవుల అనుగ్రహానికి, కార్తీక దామోదర స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెప్పి ఆశిస్తున్నాను. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ కార్తీక దామోదర స్వామి అయి నమః.